Vemulawada Rajanna ఆలయంలో మద్యం తాగి విధులకు హాజరైన వంట బ్రాహ్మణుడు సంతోష్ను సస్పెండ్ చేస్తున్నట్లు రాజన్న ఆలయ ఈవో వినోద్ రెడ్డి తెలిపారు. Vemulawada రాజన్న ఆలయంలో ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు జరగాల్సిన నివేదన అరగంట ఆలస్యమైంది. వంట చేయాల్సిన వంట బ్రాహ్మణుడు డ్యూటీ సమయంలో తాగి విధులు నిర్వహించడంతో స్వామివారి నివేదన అరగంట ఆలస్యమైంది. స్వామివారి నివేదనను ఆగమైకాల మీద తయారు చేయడంతో వంటకాలు మొత్తం మాడిపోయాయని మీడియాలో ప్రసారం కావడంతో స్పందించిన ఆలయ ఈవో వంట బ్రాహ్మణుడు సంతోష్ను సస్పెండ్ చేశారు. అలాగే బాధ్యులపై కూడా విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
దేవస్థానం నందు ఇరవై మూడవ తారీఖు రోజున వంట శా దేవ స్వామివారి నివేదనశాల యందు స్వామివారికి సమయానికి నివేదన అందలేదు. అందులో ఆ వంట చేసే స్వామి కూడా ఆల్కహాల్ పుచ్చుకున్నట్లుగా అభియోగం వచ్చింది మాకు. దాని మీద న్యూస్ పేపర్లలో, మీడియాలో కూడా న్యూస్ రావడం వల్ల దాని ఎంక్వైరీ నిమిత్తం అతన్ని మేము తాత్కాలికంగా సర్వీస్ నుంచి సస్పెండ్ చేశాము. వారి ప్లేస్లో వేరే వంట స్వామిని కూడా అరేంజ్ చేయడం జరిగింది. నిన్నటి నుంచి కూడా స్వామివారికి టయానికి నివేదనలు, ప్రసాదాలు అన్నీ కూడా అందజేస్తున్నాం.
లేదు సార్, దానికి సంబంధించిన అధికారులు ఏమైనా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా?
దానిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీ జరిగిన తర్వాత మేము ఒక నిర్ణయానికి వస్తాం. ఒక టైం పడుతుంది ఎంక్వైరీ జరిగి ఒక రిపోర్ట్స్ రావడం కోసం అని చెప్పి.